హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వచ్చేసాను అనమాట. ఇప్పుడు మన ఛానల్ కొత్తగా మళ్ళీ రేపు వినాయక చవితి అనేది వస్తుంది కాబట్టి ఈ వినాయక చవితికి కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పి మళ్ళీ నేను మీ ముందుకు వస్తున్నాను. ఈసారి నేను బ్యూటీషియన్గా నా కెరియర్ స్టార్ట్ చేసిన కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల
నా కెరియర్ స్టార్ట్ అయింది ఒక బ్యూటిషియన్గా చాలా అప్ అండ్ డౌన్స్ అనమాట. మన ఛానల్ పేరు మార్చేసాం, natural beauty మీ సంధ్య. ఇక మీరు నన్ను ఆదరిస్తారని మీ ముందుకు వచ్చేసాను. ఇంతలోకి వినాయకుడిని, రేపు వినాయక చవితి కదా, వినాయకుడిని చెయ్యాలని చెప్పి మైదా పసుపు వేసి చేస్తుంటే నాకు ఇంతలోకి ఒక ఐడియా వచ్చేసింది నా చిన్ని బుర్రలోకి. ఏంటబ్బా అంటే రేపొద్దున వినాయక చవితి కాబట్టి చాలామంది లేడీస్ చాలా కలకల్లాడాలి ఫేస్, అప్పటికప్పుడు పార్లర్కి వెళ్ళారు కాబట్టి పసుపు అండ్ ప పసుపు పాలు కలిపి బాగా కలిపి మొహానికి పట్టించేసేయండి. పట్టించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచండి, అప్పుడు గ్లోయింగ్ చాలా బాగుంటుంది. ఇది దేనికి పనికొస్తుందంటే బాగా మొహం మీద ముఠాలు ఉన్న వాళ్ళకి, కళ్ళ కింద డార్క్ మార్క్స్ ఉన్న వాళ్ళకి, ప్లస్ ఆయిలీ స్కిన్ వాళ్ళకి, బ్లాక్ కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళు కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా అంటే చాలా బాగుంటుంది. న్యాచురల్గా వారానికి రెండు సార్లు వాడితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, అప్పుడు నాకు కామెంట్ చేయండి. అలానే ఈ రోజుల్లో చాలా మందికి డాండ్రఫ్ ప్లస్ హెయిర్ ఫాల్ అనేది ఇప్పుడు చాలా మందికి ఎక్కువైంది. దానికి కూడా నేను సొల్యూషన్ చెప్తా. నా ఛానల్లో ఇలాంటి వీడియోలు బోల్డ్ అని వస్తాయి. మీకు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూసారా, నా స్కిన్ చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ నేను నాలుగు నెలల తర్వాత మళ్ళీ వచ్చాను. నాకు కొంచెం నా మైండ్లో ఉన్న అన్ని బ్యూటీషియన్ అన్నీ మీకు చెప్పేస్తాను అనమాట. మరి బాయ్ మరి.